హలో నమస్తే అండి, welcome to my channel Harijaya fifty three. ఈ రోజు మనం ఎక్కడున్నాం తెలుసా? ఖైరతాబాద్ గణేష్ గణేష్ బడా గణేష్ దగ్గరకు వచ్చాం.
సో చూసారా ఇక్కడ ఎలా
ఎన్ని కట్టలు
కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, ఇంకా కట్టలు
చూసారా ఇక్కడ వెల్డింగ్ అయితే చేస్తున్నారన్నమాట. చూసారా వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు.
సో ఇదైతే
ఆయుధ పూజ చేశారన్నమాట.
చూసారా
ఎన్ని కట్టలు తెచ్చారో.
మొత్తం ఫ్రెష్గా అయితే కట్టలు తెస్తున్నారన్నమాట.
అయితే చాలా బాగా జరుగుతుందన్నమాట. వాళ్ళు చాలా కష్టపడుతున్నారు
కూడా. ఒకసారి అయితే ఓవరాల్గా చూపిస్తాను. ఇక్కడ చాలా డిస్టర్బెన్స్ ఉండడం వల్ల బ్యాక్ ఓవర్ వాయిస్ అయితే ఇస్తున్నానండి. చూసారా ఇక్కడ ఎలా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. చూసారు కదండి, అక్కడ వెల్డింగ్ వర్క్ అయితే జరుగుతుంది. అక్కడే గణేష్ని అయితే నిలబెడతారు.
ఈసారి
అయితే సెవెంటీ ఫీట్ గణేష్ అయితే తయారు చేస్తున్నారు అనమాట. మేము లాస్ట్ టైం అయితే విఐపి దర్శనానికి వచ్చాము ఇక్కడనే.
ఈ ఇయర్ అయితే లాస్ట్ ఇయర్ కంటే సెవెన్ ఫీట్ ఎక్కువ ఉన్న గణేషుని అయితే తయారు చేస్తున్నారనమాట. టోటల్ సెవెంటీ ఫీట్ గణేషుని అయితే తయారు చేస్తున్నారు. మేమైతే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాం. మొత్తం తయారు చేస్తే ఎలా ఉంటాడో గణేశుడు చూడాలనే ఆత్రం అయితే ప్రజల్లో ఉందన్నమాట. ఈసారి గణేశుడు ఏ రూపంలో ఉంటాడో చూద్దామని అనుకుంటున్నాము. చూసారు కదండి అక్కడ చిన్న గణేశుడు ఎంత బాగున్నాడో. ఇక్కడ చాలా మంది కష్టపడుతున్నారనమాట, కట్టెలు కడుతున్నారనమాట. జూన్ సెకండ్ అయితే ఇక్కడ ఆయుధ పూజ అయితే జరిగిందనమాట చవితి రోజు. సో చూసారు కదండి ఈ వీడియో. మేమైతే వీడియో తీసుకొని అయితే రిటర్న్ అయిపోయాం అనమాట. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Bye bye.